Hi friends, hello, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, మీకు ఈరోజు కమ్మటి రెసిపీ, పాతకాలంలో చేసుకునే ఒక మంచి రెసిపీ చూపిస్తాను. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఇదైతే కోడిగుడ్డు మసాలా పులుసు అనమాట. ఇప్పుడైతే కోడిగుడ్లను చూస్తే ఏవేవో రకరకాల రెసిపీ చేస్తున్నారు, తినేస్తున్నాం. కానీ ఒకప్పుడైతే కోడిగుడ్లతో అసలు కోడిగుడ్లను చూస్తే గుర్తొచ్చే రెసిపీ ఏంటో తెలుసా? కోడిగుడ్డు మసాలా పులుసు. దీంట్లో ఎటువంటి మసాలాలు వేయరు, కానీ చింతపండు పులుసు వేసి మరిగిచ్చి కోడిగుడ్లను వేసి చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాంటి రెసిపీ అనమాట ఇది. చాలా కమ్మగా అద్భుతంగా ఉంటుంది. అయినా నేను ఎప్పుడు చెప్పే మాటే, నా రెసిపీస్ నా వంటలు నాకు ఎప్పుడు బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది. సరే మరి పాతకాలం కమ్మని వంట రెసిపీలోకి వెళ్ళిపోతే, ముందుగా కోడిగుడ్లను ఒకసారి కడిగి నీళ్లు కోడిగుడ్లు మునిగేంత వరకు పోసి అర స్పూన్ ఉప్పు వేసి శుభ్రంగా ఉడికించుకుందాం పదిహేను నిమిషాల పాటు. అది ఉడికే లోపల కూర తాలింపు పెట్టుకుందాం. దబర కానీ కడాయి కానీ తీసుకొని ఐదు టేబుల్ స్పూన్ల నూనె, అర స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, ఐదారు మెంతి గింజలు వేసుకోండి. ఇవి చిటపట్లాడగానే పెద్ద సైజు ఉల్లిపాయ సన్నం తరుగు, మూడు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని ఈ ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు బాగా నూనెలో వాడ్చుకుందాం. ఎక్కువ వా వాడ్చాల్సిన అవసరం లేదండి. కొన్ని కొన్ని రెసిపీస్కి కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. ఇదేం చికెన్ కాదు, మనం ఎర్రగా వేయించుకోవడానికి నలభై శాతం యాభై శాతం వేయించుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపించినట్టుగా కొంచెం వేగిన తర్వాత బాగా పండిన టమోటాలు రెండు పెద్ద సైజువి సన్నం తరుగు కూడా వేసి బాగా గుజ్జు గుజ్జు అయ్యేంత వరకు వేయించుకుందాం. మీరు ఎన్నో రకాల మసాలాలు, అల్లం తెల్లగడ్డ మసాలాలు ఎన్నో వేసి చేస్తుంటారు కదా, కానీ ఈ ఒక్కసారి ఈ పాతకాలం రెసిపీ చూసి నేర్చుకోండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కూడా. ఇది మా అమ్మగారు, మా అమ్మమ్మ గారు, మా నాన్నమ్మ గారు చేస్తుంటే చూశానన్నమాట. చాలా అద్భుతంగా వచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చాలా కమ్మగా ఉంటుంది. ఈ మధ్యలోనే కో టమోటాలు ఎర్రగడ్డలు వేయించుకునేటప్పుడు నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసి నూనెలో ఫ్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండుని అరగంట నానబెట్టి ఒక గ్లాస్ అంత చింతరసం తీసి పోసుకోండి. ఎర్రగడ్డలు టమోటాలు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ చొప్పున ధనియాలు పొడి, కారం వేసుకోండి, అర స్పూన్ పసుపు వేసుకోండి, రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఉప్పు నేను రెండు స్పూన్ల వరకు గల్లుప్పు వేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి మసాలా పౌడర్ అనమాట. ఇదేంటి మసాలాలు వేయను అని వేస్తుంది అనుకోకండి. ఇది మెంతులు, ఆవాలు, జీలకర్ర అర స్పూన్ చొప్పున తీసుకొని వేయించి డ్రై రోస్ట్గా, అంటే నూనె ఏం లేకుండా ఆ పొడి చేసుకున్న మసాలా పౌడర్ అనమాట.
అది కూడా వేసి ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెడితే ఈ విధంగా తెలుతుంది. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం సరి చూసుకోండి. నాకైతే అంతా సరిపోయింది. ఇప్పుడు కోడిగుడ్లు వేసేస్తున్నాను. పాతకాలంలో కోడిగుడ్లని ఉప్పు పసుపు వేసి నూనెలో కూడా వేయించేవాళ్ళు కాదండి. ఇప్పుడంటే అలా వేస్ట్ చేస్తున్నాం. ఇలాగే చింతపండు పులుసుతో పాటు వేసి ఉడికించేవాళ్ళు. చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. చూడండి ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో ఈ కోడిగుడ్డు పులుసు చాలా అదిరిపోతుందండి. అన్నంలోకే బాగుంటుంది ఫ్రెండ్స్, ముందే చెప్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఈ రెసిపీ మీకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ అస్సలు మర్చిపోవద్దు, ఖచ్చితంగా లైక్ కొట్టండి, కామెంట్.